ఫైటింగ్ రెడీ అవుతున్న వారికి గుడ్ న్యూస్. ఊర్లో పట్టు కోసం ఉడుం పట్టు పట్టే వారికి ధమాకా న్యూస్ ఇది. గ్రామాల్లో ప్రజాస్వామ్య పండక్కి ఇక అడ్డంకులు ఉండవు. ఎందుకో ఈ బ్రేక్ లో చూద్దాం. గ్రామ పంచాయతీ ఎన్నికలకి లైన్ క్లియర్ అయిపోయింది. ఈ దశలో పంచాయతీ ఎన్నికలపై స్టే విధించలేము అంది హైకోర్టు. జీవో ఫార్టీ సిక్స్ పై హైకోర్టులో విచారణ జరిపింది. పంచాయతీ ఎన్నికల్లో సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం ఇచ్చింది. తదుపరి విచారణ ఎనిమిది వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. ఇక హైకోర్టు తీర్పుకు సంబంధించి మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం ఇస్తారు. ప్రణీత, ఇంకా హైకోర్టు ఎలాంటి వ్యాఖ్యలు చేసింది దీనికి సంబంధించి?
అయితే జీవో ఫార్టీ సిక్స్ పైన నిన్నటి నుండి చాలా ఊర్లలో కొన్ని వీడియోస్ వైరల్ అవుతున్నాయి. ఏదైతే ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు ఆగిపోతాయనేటువంటి ఒక ఫేక్ వీడియోస్ అన్నీ కూడా సర్క్యులేట్ అయి సర్క్యులేట్ అవుతూ వచ్చాయి. కానీ ఈరోజు జీవో ఫార్టీ సిక్స్ పైన విచారణ సందర్భంగా హైకోర్టు ఒకటే చాలా క్లియర్గా చెప్పింది. గతంలో ఫార్టీ టూ పర్సెంట్ జీవోని తీసుకొచ్చినప్పుడు తామే పాత పద్ధతిలోనే ఎన్నికలు త్వరగా నిర్వహించండి అని చెప్పాము. సో ఇప్పుడు చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నటువంటి కారణంగా ఎలక్షన్ పైన స్టే ఇవ్వమని ఎట్లా అడుగుతారు, మేము ఇందులో ఎలాంటి స్టే ఇవ్వలేము అంటూ హైకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. అండ్ సేమ్ టైం ఈ టైంలో అంటే ఆల్రెడీ నామినేషన్స్ కూడా ఫేజ్ వన్ ఎలక్షన్కి సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అయింది. గత టూ డేస్ నుండి చాలామంది నామినేషన్స్ కూడా వేస్తున్నారు. సో ఈ టైంలో తాము ఎలాంటి జోక్యం కూడా చేసుకోబోమని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే జీవో ఫార్టీ సిక్స్ ప్రకారం కేవలం బీసీ రిజర్వేషన్స్ అని మాత్రమే మెన్షన్ చేశారు, ఎక్కడా కూడా కేటగరైజ్డ్ రిజర్వేషన్స్ని అందులో ఇవ్వలేదు అంటూ ఒక వ్యక్తి దాఖలు చేసినటువంటి పిటిషన్ పైన ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది. అంటే కేవలం ఒక వ్యక్తి పిటిషన్గా దాన్ని చూడకూడదు, ఎందుకంటే తను దాఖలు చేసింది పిల్లి దాఖలు చేశాడు, ప్రజా ప్రయోజన వాద్యాన్ని దాఖలు చేయడంతో నిన్న హైకోర్టులో మెన్షన్ చేయడంతో ఈరోజు విచారిస్తామని హైకోర్టు చెప్పింది. సో విచారణకు వచ్చినటువంటి సందర్భంలో హైకోర్టు చాలా క్లియర్గా ఈ వ్యాఖ్యలు చేసింది. ఆల్రెడీ ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది, గతంలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. Once election notification and schedule వచ్చిన తర్వాత కోర్టులో జోక్యం ఉండకూడదనేటువంటి అంశాన్ని కూడా హైకోర్టు ప్రస్తావించింది. సో దీంట్లో భాగంగానే ఫార్టీ సిక్స్ జీవోలో బీసీ ఏబీసీడీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ గురించి చర్చ లేనప్పటికీ తాము ఎక్కడా కూడా ఎలక్షన్ పైన స్టే విధించలేమనేటువంటి స్టేట్మెంట్ని కూడా హైకోర్టు ఇచ్చింది. సో ఫర్దర్గా అంటే ఏబీసీడీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్, సబ్ కేటగిరీకి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ పైన ప్రభుత్వాన్ని ఒక కౌంటర్ అయితే ఫైల్ చేయమనేది, ఆ కౌంటర్ ఫైల్ చేసేందుకు సిక్స్ వీక్స్ పాటు కూడా గవర్నమెంట్కి టైం ఇచ్చింది high court.
Right right Praneetha, thank you.